జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం ధ్యానం చేసుకుందామా? ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి. అరవై ఏడు వచనాలు ఉంటాయండి. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి అరవై ఏడు వచనాలు ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము గురించి బాగా స్పష్టంగా చదవండి. కొత్త నిబంధన వాక్యంలో లూకా సువార్త పదహారో అధ్యాయం ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి. ఆది కాండము పాత నిబంధన గ్రంథములో ఆది కాండములో ఇరవై నాలుగో అధ్యాయం ఆది కాండములో ఒకటి నుండి చదివితే అబ్రహాం గురించి ఉంటుంది. లూకా సువార్త పదహారో అధ్యాయంలో ఒకటి నుండి చదివితే అబ్రహాం గురించే ఉంటుంది. అబ్రహాం అంటే ఎవరు? ఈ భూప్రపంచంలో విశ్వాసులకే తండ్రి అయిన అబ్రహాము, భూలోకంలో బతికున్న విశ్వాసులకే తండ్రి అయిన అబ్రహాము. విశ్వాసం అంటే ఎవరు? మారు మనసు పొంది పాపములను విడిచిపెట్టి, లోకాశలు విడిచిపెట్టి, లోక కోరికలు విడిచిపెట్టి, వ్యసనాలు విడిచిపెట్టి మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడిని నమ్మి యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపొస్తలుల బోధయందును, సావాసమెందును, రొట్టె వేష్టందును, ప్రార్థన చేస్తును ఎడాతెక ఉన్నవారు శ్రమైన, కష్టమైన, దుఃఖమైన, నష్టమైన, బాధైన ప్రభునేసుక్రీస్తుని మరవకుండగా ఆరాధించే మనిషి, ప్రభునేసుక్రీస్తుని ప్రార్థించే వ్యక్తి, ప్రభునేసుక్రీస్తు యందు నమ్మకముంచిన వ్యక్తి అనమాట విశ్వాసి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఏ శోధనకి, బాధలకి, ఎక్కిరింపులకు, అవమానాలకి భయపడకుండా పట్టుదలతో నిరీక్షణ కలిగి ప్రభునేసుక్రీస్తు రెండో రాకడ వరకు ప్రభునేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘం, యేసుక్రీస్తు దేవుని యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరములో నిలకడగా ఉన్నవారు దేవునికి మహిమ కలుగును గాక. చదువుతున్నారా పరిశుద్ధ గ్రంథాన్ని? దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం అంతా చదవండి. లూకా సువార్త పదహారో అధ్యాయం అంతా చదవండి. ఈరోజు భూమి మీద బతుకున్న విశ్వాసులందరూ చదవండి. ఈరోజు బతుకున్న పురుషులు చదవండి, స్త్రీలు చదవండి.
ఆది కాండము మొదటి నుండి ఒకటో వచనం నుండి ఇరవై నాలుగో అధ్యాయం ఆది కాండం ఒకటి నుండి చివరి వరకు చదవండి. లూకా సువార్త పదహారు అధ్యాయం ఒకటి నుండి చివరి వరకు చదవండి, ధ్యానించండి. అందరు కూడా విశ్వాసులు మారు మనస్సు పొంది ప్రభుయేసు క్రీస్తు నామాన్ని ఘనపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. ఏం రాయబడింది అక్కడ ఆది కాండములో? అబ్రహాము తన కుమారునికి వివాహము చేయాలనుకుంటున్నాడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకుకి పెళ్లి చేయాలనుకుంటే తను ఏం చేశాడండి? బంగారు నగలు, ఎండి నగలు, కొత్త వస్త్రాలు తీసుకొని వెళ్ళి ఓలిచ్చి అమ్మాయిని తీసుకొచ్చాడండి. అబ్రహాము విశ్వాసులకి తండ్రి, భూలోకములో ప్రార్థన పరులకి తండ్రి, భూలోకంలో క్రైస్తవులకి తండ్రి, భూలోకంలో బతుకున్న పురుషులకి తండ్రి, భూలోకంలో బతుకున్న స్త్రీలకి తండ్రి, ప్రభుని యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న తండ్రి అబ్రహాము. అబ్రహాము కట్నము తీసుకోలేదండి, కట్నం అడగలేదండి. కట్నం తీసుకోవాలి కొడుక్కి, కోడాలకే బంగారు నగలు, కడాలు, ఎండి కమ్మలు, గొలుసులు, పట్టు వస్త్రాలు ఇచ్చి మళ్ళీ ఓలిచ్చి కోడాలు తెచ్చుకున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. అది విశ్వాసికి ఉండే లక్షణాలు. ఈరోజు కట్నం అడుగుతున్నారండి. కట్నం, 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 కట్నాలు ఎక్కువైనవండి. ఏమన్నా కట్నాలు అడుగుతున్నారా భూమి మీద మనుష్యులు? పెళ్లి సంబంధం అంటే కట్నం ఇవ్వాలి. కట్నాలు, వరకట్నాలు, వరకట్నాలు, వరకట్నాలు మన భారతదేశంలో నిషేధమండి. అసలు మన చట్టానికి, భారతదేశంలో మన చట్టానికి వ్యతిరేకం. వరకట్నం అంటేనే వ్యతిరేకం. భారతదేశ సాంప్రదాయం ఎంత తెలుసా? వరకట్నం తీసుకోకూడదు. భారతదేశంలో సాంప్రదాయం వరకట్నం తీసుకోకూడదు, వరకట్నం వేయకూడదు. వరకట్నం ఇచ్చిన కేసే, వరకట్నం తీసుకున్న కేసు అని మన భారతదేశంలో సాంప్రదాయం ఉందండి. తెలుసా ఇది? అందరూ కట్నాలు తీసుకుంటున్నారండి. కట్నాల ద్వారా, వరకట్నం ద్వారా, వరకట్నాలు వేధింపుల ద్వారా హత్యలవుతున్నవండి, ఆత్మహత్యలవుతున్నాయి. పురుగుల మందు దాకా చచ్చిపోతున్నారు, ఉరేసుకొని చచ్చిపోతున్నారు, ట్రైన్ కింద పడి చచ్చిపోతున్నారు. కారణం వరకట్నము వేధింపుల ద్వారాని. పేపర్ల టీవీలో చూస్తున్నారా? పేపర్ల టీవీలో చూస్తున్నారా? వరకట్నం వేధింపుల ద్వారా ఆత్మహత్య చదువుతున్నారు, మర్చిపోతున్నారు. కానీ భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడు, ప్రపంచ మనుషులందరూ పుట్టించిన దేవుడు వరకట్నం తీసుకోకూడదని చెప్పాడు. ఆయన పేరు ప్రభుయేసు క్రీస్తు. వరకట్నము తీసుకోకూడదు, వరకట్నము ఇయ్యకూడదు, వరకట్నము తీసుకోకూడదు, వరకట్నం వేయకూడదని యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తని దేవుడు ప్రపంచ మనుషులకు బోధించాడు. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడ్డలారా, చదువుతున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చదువుతున్నారు. చాలామంది నాలాంటి పాస్టరు పాపది పెళ్లి కుదిరింది రండి పాస్టర్ గారు అని పాస్టర్ని పిలిస్తే, పాస్టర్ గారు ప్రార్థన చేస్తారని పిలిస్తే, పాస్టర్ గారు వరకట్నం ఎంత? వరకట్నం పాస్టర్ గారు ఏమంటున్నాడంటే వరకట్నంలో దశభాగం నాకు ఇవ్వాలంటాడు పాస్టర్. ఇంకెట్లా చేయాలి చెప్పాడు. అసలు వరకట్నమే పాపము, వరకట్నమే తప్పు, వరకట్నమే శాపము అని బైబిల్ చెప్తే, ఈ పాస్టర్ ప్రార్థన చేయడానికి పోయిన పాస్టరు వరకట్నం ఎంత ఇచ్చారు నీ కొడుక్కి, ఎన్ని లక్షలు ఇచ్చారో దాంట్లో నాకు దశభాగం వెళ్తాడబ్బా దశభాగం అని పాస్టరు వరకట్నాలలో దశభాగాలు అడుక్కొని తెచ్చుకుంటున్నారని దళితులైన పాస్టర్లు, బుద్ధి లేని పాస్టర్లు, తెలివి లేని పాస్టర్లు, జ్ఞానం లేని పాస్టర్లు నరకానికి పోతారండి. పాస్టర్లు పాతాళానికి పోతారండి. వరకట్నము నుండి గాన వరకట్నముల నుండి గాన పాస్టర్లు ఎవరైనా దశ భాగాలు తీసుకుంటే, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే ఖచ్చితంగా నరకానికి పోతారని దేవుని సేవకునిగా మనం చేస్తుంటున్నా. చాలా తప్పండి. బైబిల్కి వ్యతిరేకంగా నడుస్తున్నారు. క్రైస్తవులు అంటున్నారు, పాస్టర్లు అంటున్నారు, రెవరెండ్లు అంటున్నారు, బిషప్లు అంటున్నారు. ఏమన్నా భాగం ఉందండి? చాలామంది పాస్టర్లు బైబిల్ ట్రైనింగ్ చేసి పాస్టర్లు కూడా కట్నాలు తెచ్చుకుంటున్నారండి. పాస్టర్లు అంటున్నాడు, కట్నం తెచ్చుకుంటున్నారు. పాస్టర్లు పిల్లలకి కట్నం తెచ్చుకుంటున్నారు, వాళ్ళ కొడుకులకి కోడళ్ళకి. కొడుకులకి పెళ్లి చేయాలంటే పాస్టర్, నాలాంటి పాస్టర్ భూమి మీద బతుకున్నాడు, దళితుడైన పాస్టరు, పనికిరాని పాస్టరు. ఎవడైనా కట్నం తెచ్చుకున్నాడు, కట్నం తెచ్చుకొని కట్నం ఇప్పించుకున్నాడు పాస్టర్ భూమి మీద ఎవడైనా బతుకున్నాడు అంటే వానంత దళితుడు భూమి మీద ఇంకా లేడు. వేస్ట్ ముండా కొడుకులు. కట్నం తెచ్చుకుంటాడు ఎవడైనా పాస్టర్ కొడుకులకి? చెప్పండి. పాస్టరము, విశ్వాసము, భక్తి పరులము, ప్రార్థన పరులము, మేము యేసు ప్రభు దేవుని సేవకులమని గర్వపడుతున్న సేవకులారా, ఆరు మనసు పొందండి. కట్నము ఇయ్యకూడదు, కట్నము తెచ్చుకోకూడదు. కట్నం ఇచ్చిన పాపమే, కట్నం తెచ్చుకున్న కూడా పాపమే. రెండిటి ద్వారా శాపము. అందరూ పాతాళానికి వెళ్తారండి, నరకానికి వెళ్తారండి, అగ్నిగుండానికి వెళ్తారండి. ప్రభు యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు మొత్తం విడబడతారండి. వీళ్ళు ఎవ్వరు కూడా ఎత్తబడరండి, ఎవ్వరు ఎత్తబడరండి. నువ్వెంత ప్రసంగాలు చేసినా, ఎన్ని చర్చీలు కట్టినా, నువ్వు ఎన్ని బోధలు చేసినా, నువ్వు ఎన్ని పెళ్ళిళ్ళు చేసినా పరలోకానికి వెళ్ళవండి. పాతాళము తప్పదు. జాగ్రత్త. బైబిల్ చెప్తుంది, భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవు. బైబిల్ రాయబడిన మాట ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చను. దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుని బోధది. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తన యేసుక్రీస్తు దేవుని ప్రసంగం. బైబిల్ గ్రంథం అంటే ఏమనుకుంటున్నాను? ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు యేసు ప్రభు బోధనే. కొందరు దావీదు కీర్తన అది ఇది అంటారు, చెప్పకూడదండి. సృష్టికర్తన దేవుని వాక్యం అంతే. పరిశుద్ధ గ్రంథం ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక.
వాక్యమే దేవుడండి, సృష్టికర్తని దేవుడు, సర్వశక్తి గల దేవుడు. ఆ వాక్యమైన దేవుడు శరీర ద్వారాగా కృపా సత్య సంపూర్ణంగా ప్రభువైన యేసుక్రీస్తు మన మధ్యకి దిగువచ్చను, నివసించను. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు సర్వమానవుల పాపముల కొరకు చనిపోయాడు కదా. ఏం చేస్తున్నారు చెప్పండి? కట్నాలు తీసుకుని వచ్చినా, కట్నాలు అడగొచ్చునా, పెళ్ళిళ్ళు చేస్తున్నారు, మ్యారేజ్ బ్యూరోలు ఎక్కువైనావండి ఇప్పుడు చాలా మట్టుకు. ఈ పాస్టర్లు సేవ చేయండి రా, సువార్త చేయండి, యేసు ప్రభు గొప్పతనం చెప్పండి, యేసు ప్రభు రెండో రాకడ గురించి బోధించండి, సౌకులారా యేసు ప్రభు మరణం గురించి బోధించండి, యేసు ప్రభు చేసిన సూచకక్రియల అద్భుతాల గురించి బోధించండి, యేసు ప్రభు గురించి చెప్పండి, బోధ చేయండి, సువార్త చేయండి, శిలువ మరణం గురించి బోధించండి, పునరుత్థానం గురించి బోధించండి అంటే వీళ్ళు మ్యారేజ్ బ్యూరోని సంకేసుకొని తిరుగుతారు. మ్యారేజ్ బ్యూరో పెళ్లి సంబంధాలు చూస్తాం మేము. పాస్టర్లు, బైబిల్ ట్రైనింగ్ చేసిన పాస్టర్లు, ట్రైనింగ్ చేసి రెవరెండ్ అని, డాక్టర్ అని, బిషప్ అని పేరు మోసిన సేవకులు మ్యారేజ్ బ్యూరో అని అంటే మ్యారేజ్ బ్యూరో మొదలు పదివేలు ఇవ్వండి, మీకు సంబంధము నచ్చితే, మ్యాచింగ్ అయినా నచ్చితే, నచ్చిన తర్వాత వచ్చిన కట్నములో దశభాగం ఇవ్వండి. ఇట్లా ఖాయం చేసుకుంటున్నారండి. సేవకులకి ఏమైనా బుద్ధి ఉందా? తెలివి ఉందా? నీ పనేదేవా? నీ పని అదే? యేసుక్రీస్తు దేవుని ప్రకటించటమే నీ పని. వేరే పని ఏమి ఉండకూడదండి సేవకుడు. వేరే పనులు ఏమి పెట్టుకోకూడదు. ప్రభువైన యేసుక్రీస్తుని ప్రకటించే పని, ప్రభువైన యేసుక్రీస్తుని ఆరాధించే పని, ప్రభువైన యేసుక్రీస్తుని ప్రార్థించే పని, ప్రభువైన యేసుక్రీస్తు నామం హెచ్చించే పని, ప్రభువైన యేసుక్రీస్తు కొరకు బతికేదే సేవకుని పని. వేరే పనులు చేయకూడదు. కొంతమంది ప్లాట్లు బిజినెస్ చేస్తున్నారు, రకరకాలైన వ్యాపారాలు చేస్తున్నారు, రకరకాలైన బిజినెస్ చేస్తున్నారు, రకరకాలైన పనులు పెట్టుకుంటున్నారు సేవకులు. సేవకుడు ఏ పని కదా అన్ని విడిచిపెట్టి వారు రావాలి. యేసు ప్రభు సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించన్నాడు. భూములను విడిచిపెట్టి రండి, అన్నదమ్ములను అక్కచెల్లెలను మీకు సమస్తాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించుమని యేసు ప్రభు చెప్పలేదా? ఒక ఆయన యవనస్తుడు, అయ్యా యేసు ప్రభు నా తండ్రి చనిపోయాడు, నేను పాతి పెట్టి వస్తాను, నాకు సెలవు అంటే యేసు ప్రభు వాళ్ళ తండ్రిని పాతి పెట్టాను కూడా సెలవులా. తెలుసా? బైబిల్ చదువుతున్నారా? ఏం చేస్తున్నారండి? భూలోకములో బతుకున్న సేవకులందరూ మారు మనసు పొందండి, విశ్వాసులందరూ మారు మనసు పొందండి, క్రైస్తవులు మారు మనసు పొందండి, సంఘ పెద్దలు మారు మనసు పొందండి, అనేక డినామినేషన్ వారు మారు మనసు పొందండి, బతుకున్న వారు స్త్రీలందరూ మారు మనసు పొందండి, బతుకున్న స్త్రీలందరూ పురుషులందరూ మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించండి. ఏం చేస్తున్నారండి? చాలామంది సేవకులు ఏం పని చేస్తున్నారు చెప్పండి, ఏం పని చేస్తున్నారు చెప్పండి. మొత్తం కూరగాయలు తేవడము, ఏమి ఇంటికి కూరగాయలు తేవడము, కూరగాయలు, పాలు, మటను, చికెను ఇంటికి మోసుకుంటూ ఉంటారండి. అదేనండి సేవకుల పని? కూరగాయలు తెచ్చే పని, ఇంటికి తెచ్చే పని.
ఆ? భార్య చెప్పిన పని చేయడం, పిల్లలు చెప్పిన పని చేయడమా సేవకుని పని? సంఘ పెద్దలు చెప్పిన పని చేయడమా సేవకుని పని? సంఘ పెద్దలు సేవకుడు చెప్పినట్టు చేయాలి. సంఘ చెప్ సంఘ పెద్ద చెప్పినట్టు సేవకుడు బతకకూడదు. సంఘ పెద్ద చెప్పినట్టు సేవకుడు సేవ చేయకూడదు. సంఘ పెద్ద పొమ్మంటే పోవాలి సేవకుడు, సంఘ పెద్ద వద్దంటే సేవకుడు సేవకు పోకూడదా? పోతలేరండి. ఎందుకంటే జీతం వేరాలు, లేకపోతే రేపు చర్చి నుండి తీసేస్తారు, చర్చి నుండి తీసేస్తారు. సంఘ పెద్దలకి దాసుడవా, పిల్లానికి దాసుడవా, పిల్లలకి దాసుడవా, లోకానికి దాసుడవా? ఈ భూమిని ఆకాశము కలుగజేసిన దేవునికి దాసుడవు. ఎవరు సేవకుడంటే, పాస్టర్ అంటే, సువార్తికుడంటే ఈ ప్రపంచంలో ఎవరు అజమాస్థానం కింద ఉండకూడదు. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే నీకు బాసు. ఎవరికి? సేవకుడికి, సువార్తికుడికి, పాస్టర్కి సృష్టికర్త యేసు ప్రభు ఒక్కడే బాసు, యజమానుడు. ఆయన కింద పని చేయాలి, ఆయనకి మోకరించి ప్రార్థన చేయాలి, యేసు ప్రభు ఇచ్చిన ఆలోచన ప్రకారంగా సేవ చేయాలి. యేసు ప్రభు చెప్పిన ఆలోచన, ఆయన పుట్టించిన బుద్ధి పుట్టించిన ప్రకారంగా ఈ లోకంలో సేవకుడు బతకాలి, జీవించాలి, క్రీస్తుకు సాక్షిగా బతకాలి, క్రీస్తుకు హతసాక్షిగా చనిపోవాలి. అన్నిటిని విడిచిపెట్టి రమ్మన్నాడు కదా యేసు ప్రభు. శిష్యులు విడిచిపెట్టి రాలేదా? దేవుని బిడ్డలారా, ఈ లోకంలో రాబడి అంతా విడిచిపెట్టాలా, సంపాదన అంతా విడిచిపెట్టాలా, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళని, సావులని, పెళ్ళిళ్ళని, పేరెంటాలని. నా తమ్ముడండి, మా చిన్నాయన, మా పెదనాయన, మా అక్క చచ్చిపోయింది, పాస్టర్ వీడు చర్చిని విడిచిపెట్టి అక్క చచ్చిపోతే పోతాడా చెప్పండి? దేవుని బిడ్డలారా, సొంత మా నాయన తల్లి చనిపోతే నేను పోలేదండి. ఆదివారం నాడు ఆరాధనలనే ఉండ నేను. ఆదివారం నాడు ఆరాధన మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, మనం వెళ్ళకూడదండి. దేవునికి సేవకులం మనం, మనుషులకి సేవకులం కాదు. ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవునికి సేవకులము. దేవుని సేవ మనం చేసేది. సృష్టికర్తనే దేవుని సేవ చేస్తున్నామంటారు. ఏం సేవ చేస్తున్నారో చెప్పండి? మనుషుల సేవ చేస్తున్నారా? పేరు మోసే సేవన, మనుషులు మెచ్చుకునే ప- సేవన, మనుషులు గౌరవించే సేవన? మనుషులని బెదిరించాలి, ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, నువ్వు చేస్తున్న తప్పని. సంఘ పెద్దలు బెదిరించలేరు, ఆ, కుటుంబ భార్యను బెదిరించలేరు, పిల్లలు బెదిరించలేరు, ఆ, ఇతరుల లోకస్తులను బెదిరించి వాక్యాన్ని చెప్పలేరు, వాక్యాన్ని సరిగా బతకలేరు. వాక్యాన్ని ముగిస్తుంటున్న దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభుయేసు క్రీస్తు త్వరగా రాబోతున్నాడు. మీ సంగతులు చెప్పండి, కట్నం తీసుకోకూడదు, పాపము శాపము బోధించండి సేవకులారా. కాబట్టి వాక్యాన్ని ముగిస్తుంటున్నాను, వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు త్వరగా రానంటున్నాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు.